Hi, welcome to A N R tutorials. R R B ఎన్టీపీసీకి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ అఫీషియల్గా వెబ్సైట్లో ప్రచురితమైంది. సో దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఫుల్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. Detailed centralised employment notification C E N number zero six two thousand twenty five. Zero six notification అంటే గ్రాడ్యుయేషన్ లెవెల్కి సంబంధించింది. జీరో జీరో సెవెన్ వచ్చేసి అండర్ గ్రాడ్యుయేషన్కి సంబంధించింది. దాని గురించి అండర్ గ్రాడ్యుయేషన్కి సంబంధించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ గ్రాడ్యుయేషన్కి సంబంధించిన ఎన్టీపీసీ ఎన్టీపీసీ పోస్టులు, అదేవిధంగా ఏజ్, క్వాలిఫికేషన్, సిలబస్, జోన్ వైజ్గా వేకెన్సీస్, వాటి గురించి ఒకసారి డీటెయిల్స్గా చూద్దాం. సో ఫస్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మొత్తం మనకి ఆరు రకాల కేటగిరీల పోస్టులు మనకి దీంట్లో మెన్షన్ చేయబడ్డాయి. ఒకటి chief commercial cum ticket supervisor, station master, goods train manager, junior accountant assistant cum typist, senior clerk cum typist, traffic assistant. Level six, level five, level ఫోర్కి సంబంధించినవి ఉన్నాయి. ఇక్కడ ఇనిషియల్ పే కూడా చూసుకోవచ్చు. అండ్ మెడికల్ స్టాండర్డ్స్ కూడా క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. బీ టూ, ఏ టూ అన్నిటికంటే మీకు చూడండి, స్టేషన్ మాస్టర్కి, గూడ్స్ మేనేజర్కి, అదేవిధంగా ట్రాఫిక్ అసిస్టెంట్కి డైరెక్ట్గా ట్రైన్స్ డీల్ చేస్తారు కాబట్టి వీళ్ళకి మెడికల్ స్టాండర్డ్స్ అనేది అత్యధికంగా ఉన్నాయి. ఆ తర్వాత chief commercial cum ticket సూపర్వైజర్కి be two ఉంది. ఆ తర్వాత junior accountant cum typist, senior clerk cum typist C two ఉంది. ఒకవేళ మీరు గ్రాడ్యుయేషన్ లెవెల్కి అప్లై చేసుకుంటే మీ మెడికల్ స్టాండర్డ్స్ బాగాలేకపోతే ఆఖరికి సి టూ జాబ్ అనేది తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇక ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల లోపల ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల లోపల ఉన్న, లోపల ముప్పై ఆరు దాటకూడదు, ముప్పై ఆరు లోపల ఉన్న ఓబీసీ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా పద్దెనిమిది నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాల లోపల ఉన్న ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. మొత్తంగా ఐదు వేల ఎనిమిది వందల పది పోస్టులు అనేది మీకు దీంట్లో ఇవ్వడం జరిగింది. సో ఇంకా మిగతా డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏజ్ ఒకసారి చూద్దాం చూడండి. చాలా మందికి ఏజ్ అనేది డౌట్ ఉంటుంది. పలానా డేట్న పుట్టాను, నాకు ముప్పై ఆరు కంప్లీట్ కాలేదు, ఇంకా ముప్పై ఆరు రన్నింగ్ అవుతున్నాయి, నేను క్వాలిఫై అవుతానా లేదా అని అడుగుతారు. సో వాళ్ళకి ఒకసారి క్లియర్గా ఈ డేట్ చూసుకోండి. రెండో తారీఖు జనవరి పంతొమ్మిది వందల తొంభై మూడు కంటే ముందు పుట్టకూడదు మీరు ఒకవేళ you're EWS అయితే. చూడండి, ముందు ముందు అంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో పుట్టకూడదు. ఇంకా పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి రెండో తారీఖు ఒక్క రోజు ముందు, జనవరి ఒకటో తారీఖు పుట్టినా కానీ మీరు క్వాలిఫై కానట్టే ఈడబ్ల్యూఎస్ you're అయితే. అండ్ ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళు చూడండి, పంతొమ్మిది వందల తొంభై జనవరి రెండో తారీఖు కంటే ముందు పుట్టకూడదు, తర్వాత పుట్టవచ్చు. అంటే తొంభై జనవరి మూడో తారీఖు పుట్టినా సరే, జనవరి ఐదు పుట్టినా సరే, తొంభై ఒకటిలో, తొంభై రెండు, తొంభై మూడు ఎప్పుడు పుట్టినా సరే, బట్ జనవరి రెండో తారీఖు కంటే ముందు పుట్టకూడదు మీరు ఓబీసీ అయితే. ఇక ఎస్సీ ఎస్టీ అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సారీ ఎనభై ఎనిమిది జనవరి రెండో తారీఖు ముందు పుట్టకూడదు. ఈ డేట్స్ ముఖ్యంగా మీరు చూసుకోండి, మీరు క్వాలిఫై అవుతారో లేదో తెలిసిపోతుంది. దీని గురించి మీరు బాగా టెన్షన్ పడాల్సిన అవసరం అనేది ఉండదు.
ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకున్న నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీరు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్ కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.
ఇక ఇందాక చెప్పుకున్నట్లే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఐదు సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్స్కి మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది మీకు దీంట్లో అవైలబుల్ ఉంటుంది. ఇక ఫీజు చూసుకున్నట్టయితే ఆల్ క్యాండిడేట్స్ ఎక్సెప్ట్ మనకి సీరియల్ నెంబర్ టూ అంటే మనకి అందరికీ ప్రతి ఒక్కరికి ఐదు వందల రూపాయలు మాత్రమే ఫీజు ఉంటుంది. ఎవరికి ఉండదు అంటే ఈ S C, S T, ex service man, ఫీమేల్కి, ట్రాన్స్జెండర్కి, అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి, అదేవిధంగా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి మాత్రమే టూ ఫిఫ్టీ ఉంటుంది. మిగిలిన అందరికీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. చూడండి, మరి జాగ్రత్తగా మళ్ళీ చూడండి. ఒకవేళ మీరు S C, S T, ex service man, physical challenged person, female, transgender లేకపోతే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి చెందిన వాళ్ళు అయి ఉంటే మాత్రమే మీకు టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మిగతా అందరికీ five hundred rupees examination fee అనేది మీకు ప్రకటించడం జరిగింది. ఇక సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మొత్తం మీకు సిబిటి వన్, సిబిటి టూ, అదేవిధంగా కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ కొన్ని కేటగిరీలకే ఉంటుంది, కొన్ని కేటగిరీలకి టైపింగ్ టెస్ట్ ఉంటుంది, అసలు కొన్ని కేటగిరీలకి ఏమీ ఉండదు. దేనికి ఏమేమి ఉంటాయో కూడా చూద్దాం. ఫస్ట్ అయితే కంప్యూటర్ బేస్డ్ సిబిటి వన్ అనేది అందరికీ కామన్, నైంటీ మినిట్స్ టైం ఉంటుంది. జనరల్ అవేర్నెస్ నుంచి ఫార్టీ మార్క్స్, మ్యాథమెటిక్స్ నుంచి థర్టీ మార్క్స్, ఇంటెలిజెన్స్ నుంచి థర్టీ మార్క్స్, మొత్తం హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామినేషన్ ఉంటుంది. One by two one by three negative marking కూడా ఉంటుంది. ఇక ఫైనల్ ఎగ్జామినేషన్ ఏదైతే సిబిటి టూ ఉంటుందో దానికి జనరల్ అవేర్నెస్ నుంచి యాభై క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్ నుంచి ముప్పై ఐదు, రీజనింగ్ నుంచి ముప్పై ఐదు, టోటల్గా నూట ఇరవై క్వశ్చన్స్ నూట ఇరవై మార్కులకు ఉంటుంది. One by third negative marking ఉంటుంది. సో సిబిటి టూలో ఎవరికైతే అత్యధిక మార్కులు వస్తాయో వాళ్ళల్లో కొంతమందిని కొంతమందిని మీకు కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్కి పిలుస్తారు. క్వాలిఫై అయిన వాళ్ళు క్వాలిఫై అయిన వాళ్ళని ఎంతమందిని పిలుస్తారంటే ఒక్కొక్క పోస్ట్కి ఎనిమిది ఎనిమిది మందిని పిలుస్తారు. అంటే one is to eight one is to eight నిష్పత్తిలో కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్కి పిలుస్తారు. మరి కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఎవరెవరికి ఉంటుందంటే కేవలం ఇద్దరి పోస్టులు ఇద్దరికే ఉంటుంది. ఎవరికి? స్టేషన్ మాస్టర్కి, ట్రాఫిక్ అసిస్టెంట్కి, మిగతా వాళ్ళకి ఉండదు. సో ఈ కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్లో ఎవరికైతే మంచి మార్క్స్ వచ్చి సిబిటి టూలో మంచి మార్క్స్ వస్తాయి, ఈ రెండింటిని మెర్జ్ చేస్తారు. ఆ రెండిట్లో కలిపి ఎవరికి అత్యధికంగా మార్క్స్ వస్తాయో వాళ్ళకి జాబ్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, senior clerk cum typist, junior accountant assistant cum typist, ఈ ఇద్దరికి మాత్రము టైపింగ్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్. సో వీళ్ళని కూడా వన్ is to eight నిష్పత్తిలో పిలుస్తారు, వీళ్ళకి టైపింగ్ టెస్ట్ ఉంటుంది. మిగతా ఇద్దరికి ఏవి ఉండదు, అసలు ఎటువంటి స్కిల్ టెస్ట్ ఉండదు. ఎవరికి ఏది ఉండదు అంటే ఇక్కడ చూడండి, ఎంటీ ఉందా box. First one goods train మేనేజర్కి ఎటువంటి టెస్ట్ ఉండదు. అంటే సిబిటి వన్ సిబిటి టూ రాసి డైరెక్ట్ జాబ్కి వెళ్ళిపోవడమే మంచి మార్క్స్ వస్తే. అదేవిధంగా ఇక్కడ chief commercial cum ticket supervisor ఉందా, ఇతనికి కూడా ఎటువంటి స్కిల్ టెస్ట్ అనేది ఉండదు, డైరెక్ట్ జాబ్కి వెళ్ళిపోవడమే సిబిటి టూలో మార్క్స్ ఎక్కువ వస్తే. ఇక మిగతా వాళ్ళకి మాత్రం ఇక్కడ చూపించాను కదా, నెంబర్ టూలో నెంబర్ త్రీలో ఉన్న వాళ్ళకి మాత్రం టైపింగ్ టెస్ట్ ఉంటుంది. నెంబర్ ఫైవ్ నెంబర్ సిక్స్లో ఉన్న వాళ్ళకి మాత్రము C B A T computer based aptitude test అనేది ఉంటుంది. ఇక మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మెడికల్ స్టాండర్డ్స్ కూడా ఇచ్చాడు, క్వాలిఫికేషన్ కూడా ఇచ్చాడు. దేనికైనా సరే క్వాలిఫికేషన్ మనకి ఎనీ డిగ్రీ, అర్థమవుతుందా, ఎనీ డిగ్రీ అనేది ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీరు మామూలుగా త్రీ ఇయర్స్ డిగ్రీ అయినా ఉండొచ్చు, లేకపోతే బీటెక్ అయినా సరే చేసి ఉన్నా కానీ మీరు అర్హులే. ఇక మీరు ఇక్కడ మెడికల్ స్టాండర్డ్ అనేది కూడా ఇందాకే చూపించాను, కావాలంటే ఇంకోసారి చూసుకోండి. చీఫ్ కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్కి బీ టూ, స్టేషన్ మాస్టర్కి ఏ టూ, ట్రైన్ మేనేజర్కి ఏ టూ, టైపిస్ట్కి సి టూ, టైపిస్ట్కి సి టూ, ట్రాఫిక్ అసిస్టెంట్కి ఏ టూ ఉంది మనకి. ఇక సికింద్రాబాద్ జోన్కి మిగతా జోన్లు కూడా మీకు అవసరమైతే చూసుకోండి. మెయిన్గా మనకి ఎస్సీఆర్ ఈసీఓఆర్ నుంచి అప్లై చేస్తారు కాబట్టి, ఈస్ట్ కోస్ట్ రైల్వే నుంచి, సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి అప్లై చేస్తారు కాబట్టి నేను వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
యూఆర్లో మొత్తం పోస్టుల సంఖ్య నూట నలభై ఐదు, ఎస్సీకి యాభై తొమ్మిది, ఎస్టీకి ముప్పై రెండు, ఓబీసీకి నూట పంతొమ్మిది పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి నలభై ఒకటి, టోటల్గా మూడు వందల తొంభై ఆరు పోస్టులు అనేది మీకు సికింద్రాబాద్ జోన్ నుంచి ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి మీరు దేనికి ఎలిజిబిలిటీ అవకాశం ఉంటుందో, దేన్ని ప్రిఫరెన్స్ ఇవ్వాలో అవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలి, జోన్ కూడా దేనికి ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇస్తే బాగుంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ప్రస్తుతానికైతే ఈ డీటెయిల్స్లో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి. ఇంకొక వీడియో రూపంలో అందరికీ రిప్లై అవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.